ప్రియ స్నేహితులారా, ఈ ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి మీకు ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదాం. మహోన్నతుడ, గొప్ప దేవ, ఈ ఉదయం వాక్యం ద్వారా మాట్లాడుతూ మమ్మల్ని బలపరచమని మా ప్రభు రక్షకుడైన యేసయ్య దివ్యనామంలో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమెన్. ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలం కీర్తనల గ్రంథంలో ధారావాహికంగా మనం ధ్యానిస్తూ 60వ కీర్తనను ఈ ఉదయం ధ్యానిస్తూ ఉన్నాం. 60వ కీర్తన ఇశ్రాయేలీలు, ప్రాముఖ్యంగా దావీదు రాజు యుద్ధంలో ఓడిపోయినప్పుడు తన బాధ, తన దుఃఖాన్ని తెలియజేస్తూ రచించినటువంటి ఒక విలాప కీర్తన, ఒక దుఃఖభరితమైన కీర్తన. ఈ కీర్తన చివరిలో ఒక అద్భుతమైనటువంటి మాటను తెలియజేస్తున్నాడు. ప్రభువా, ఇదిగో నీ సహాయము వలన మేము విజయం పొందుతాం, నీ సహాయం వలన మేము జయించుతాం, నీ సహాయం వలన మేము గెలుస్తాం. నేటి ఉదయకాలపు ధ్యానం, నీ సహాయం వల్ల మేము గెలుస్తాం. మన జీవితాల్లో కూడా ఇటువంటి సందర్భాలు ఎదురవుతాయి. కొన్ని సందర్భాల్లో ఏం జరగనయిందో మనకు తెలియకపోయినా ఆ పనిని మనం చేయగలము, ఆ కార్యం మనం ముగించగలము, అది మేము చేయగలము, ఇది మేము ఎదుర్కోగలము అనే ఒక మొండి ధైర్యం మనలో రావచ్చు. ఒకసారి ఊహించనటువంటి ఫాల్స్ ప్రైడ్ రావచ్చు, ఫాల్స్ కరేజ్ రావచ్చు. మనం ఊహించనటువంటి ఒక ధైర్యం మనలో కలిగి ఇది మేము చేయగలుగుతాం, మా స్వశక్తితో చేస్తాం, మా సొంత బలంతో చేస్తాం, మా సొంతగా మేము దీన్ని చేయగలము అనేటువంటి ఒక ఆలోచన మన మనసుల్లో రాక మానదు. ఇటువంటి ఆలోచన వచ్చినప్పుడు మానవుడు సహజంగా గర్వంలో పడిపోతాడు. ఈ గర్వంలో పడినటువంటి సందర్భంలో ఓటమి సమీపంగా ఉంటుంది, మనం గ్రహించం. గర్వము ఎప్పుడు నాశనానికి నడిపిస్తుంది. ఎప్పుడైనా సరే, ఏదైనా సరే, చిన్నదైనా పెద్ద పనైనా ఆయన సహాయం లేకుండా మనం ఏమీ చేయలేం. నీ సహాయం లేనిది మేమేమీ చేయలేము అని మనము ప్రార్థనలో చెప్తా ఉంటాం. నీ సహాయం లేకపోతే నిజమే ఏమీ చేయలేం. ఈ సత్యాన్ని ఎప్పుడు మనం గ్రహించుకోవాలి. యేసుప్రభుల వారు ఉపమానాలు చెప్తూ శిష్యులతో చెప్తా ఉన్నాడు. తన పనంతా తాను చేసిన తర్వాత ఆ దాసుడిని యజమానుడు ఏమన్నా పొగుడతాడా? లేదు. దాసుడు ఏమనుకుంటాడు? నేను చేయవలసినదే చేసిన అంతే, నేనేం గొప్పవాడని కాను. మనం ఎప్పుడు జ్ఞాపకం ఉంచుకోవాలి, మనం ఏం గొప్పవారం కాదు. దేవుడు మనకు అవకాశాలు ఇచ్చినాడు, వాటిని చేయగలుగుతా ఉన్నాం. ఆయన మాట విని ఆయన పని చేసినప్పుడు దేవుని సహాయము, దేవుని నడిపింపు, దేవుని కృపను మనం చూస్తాం. ఆయన తోడుగా ఉంటే చిన్న పనైనా పెద్ద పనైనా సఫలత కలుగుతుంది. అలా కాక సొంతగా నేను చేయగలను అనేటువంటి ఆలోచన మొదలైనప్పుడు మనకు తెలియకుండా మనం అవిశ్వాసంలోకి, మనకు తెలియకుండా మనము బలహీనతల్లోకి వెళ్ళిపోతాం. ఆ పిచ్చి ధైర్యము మనల్ని పెద్ద పెద్ద సమస్యల వైపు తీసుకెళ్తుంది. ఎన్నో మార్లు మనము ఏ రీతిగా ఆలోచన చేస్తూ శ్రమలు, కష్టాల మధ్యలోకి వెళ్ళిపోతూ ఉంటాం.
ఈ ఉదయకాలము దేవుని వాక్యం మనకు స్పష్టంగా తెలియజేస్తుంది. కీర్తనకారుడు దావీదు గారు చెప్తా ఉన్నాడు, ప్రభువా ఇదిగో నిన్ను విడిచిపెట్టి వెళ్తే ఎంత కష్టమో. మా బలాన్ని మేము నమ్ముకుంటే మోసపోతాం, మా బలాన్ని మేము నమ్ముకుంటే కష్టాలు శ్రమల పాలవుతాం. కానీ నిన్ను నమ్మితే నీ సహాయం వల్ల మేము జయించుతాం. నీ సహాయం వల్ల శత్రువుని జయించగలం. నీ సహాయం వల్లనే శోధన జయించగలం. నీ సహాయం వల్లనే విశ్వాస జీవితంలో నడవగలం. నీ సహాయం వల్లనే అద్భుత కార్యములు చేయగలం. నీ సహాయం లేకపోతే మేమేం ప్రభువా? ఇలా మనల్ని మనము స్వపరీక్ష చేసుకోవాలి. యాకోబు ఆది కాండంలో తన సొంతగా ధనవంతుడవ్వాలి, తన సొంతగా బలవంతుడవ్వాలి, తన సొంతగా గొప్పవాడవ్వాలనుకున్నాడు. కానీ యబ్బోకు రేవు దగ్గరకు వచ్చినప్పుడు దేవునితో చెప్తున్నాడు, ప్రభువా నీవు చేసిన మేళ్లకు నీ సేవకుడు అపాత్రుడు. నువ్వు చేసావు ప్రభువా, నువ్వు ఇచ్చావు. ఒంటరిగా ఒక చేతికర్రతోనే నేను యొర్దాను దాటిన, 2 గుంపులు చేసినావు, ఆస్తినిచ్చినావు, దాసదాసీలనిచ్చినావు, బిడ్డల్నిచ్చినావు, ఇంత సంతానం ఇచ్చినావు, ఇంత దీవెనిచ్చినావు, ఇది నువ్వు చేసినావు ప్రభువా. చూడండి, యథార్థతను ఎదుర్కొన్నప్పుడు, నిజమైన స్థితిని ఎదుర్కొన్నప్పుడు యాకోబు తెలుసుకున్నాడు, అది బలం కాదు, గొప్పతనం కాదు, శక్తి కాదు, అది దేవుని కృప. మనందరి జీవితాల్లో కూడా దేవుని కృపను వెతకడం నేర్చుకున్నప్పుడు, ఆయన సహాయం అడగడం నేర్చుకున్నప్పుడు ఏదైనా చేయగలుగుతాం. కనుక ప్రభుపై ఆధారపడదాం. దేవా నీ సహాయం దయచేయమని అడుగుదాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, గొప్ప దేవా, నీవిస్తే మేము పొందుకుంటాం, నీవిస్తే జీవించుతాం, నీవిస్తే, నీవు తోడుగా ఉంటే మేము ఏదైనా చేయగలం, నీవు లేక మేమేం చేయలేం. ప్రభువా మా అవసరతలు తీర్చండి, మా అక్కర్లు తీర్చండి, మమ్మల్ని బలపరిచి ఈ వాక్యం విన్న ప్రతి వారిని ఆశీర్వదించమని యేసయ్య దివ్యనామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you all.